హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మన రైతన్నలందరికీ ఆ దేవుడు ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కొత్త జీవితాన్ని ప్రారంభించాలని. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 1వ తారీఖు 1వ నెల 2026 బేస్తవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 700 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. మరి ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవాళ కలికిరి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. అలాగే మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుంది. మరిన్ని మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకోవచ్చు. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ సంవత్సరం బాగా యూస్ వచ్చేట్టుగా మీ సపోర్ట్ వల్లే మరింత ముందుకైతే వెళ్ళగలను.